వెల్కమ్ టు వాచ్ ముందుగా ప్రజా సంక్షేమం కోసం జైలుకైనా పెరుమాన్ల రామకృష్ణ ఏపీ మాజీ సీఎం జగన్ అక్రమాస్తుల కేసులో నిమ్మగడ్డ క్వాస్ పిటిషన్ ను కొట్టేసిన హైకోర్టు బీసీసీ అధికారిత సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా బాధినేని రాజేందర్ ముప్పై రెండవ వార్డులో జోనల్ కమిషనర్ పర్యటన సమస్యలను సత్వరమై పరిష్కరించాలని కందుల వినతి అతి త్వరలోనే డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు మౌలిక సదుపాయాల కల్పన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అంతరిక్ష దినోత్సవం నెల రోజుల పాటు ఇస్రో వేడుకలు పరీక్షల మధ్య గ్యాప్ ఉండేలా చూడండి ప్రొఫెసర్ కోదండరాం నేడు భారత్ జింబాంబే మూడో టీ ట్వంటీ ఇక నేను తల్లిని కాలేను నటి రాఖీ సావంత్ ప్రపంచంలోనే తొలిమిసి ఏఐగా మొరాకోబామా కెంజా గత ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టిన కారణంగా కాంగ్రెస్ నాయకులు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయన్ రాజేందర్ రెడ్డి ఎరవేలి స్వర్ణ డాక్టర్ పెరుమాళ్ల రామకృష్ణ జిల్లా కోర్టుకు హాజరయ్యారు అనంతరం రామకృష్ణ మాట్లాడుతూ గత ప్రభుత్వం ఎన్నో కేసులు పెట్టి ప్రజలను మభ్యపెట్టి మాయమాటలు చెబుతూ భయభ్రాంతు గురిచేస్తుంటే వారిపై ప్రశ్నల వర్షంతో ప్రశ్నించినందుకు గాను ఎన్నో కేసులు పెట్టారు ప్రజల కోసం ఏనాడు కేసులకు భయపడలేదు జిల్లా అధ్యక్షులు నాయన్ రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో నిత్యం ప్రజాభితరేక విధానాల మీద ఉద్యమం చేశామని తెలిపారు ఎమ్మెల్యే రాజేంద్ర రెడ్డి గారు వరంగల్ జిల్లా అధ్యక్షులు స్వర్ణ గారు మిగతా కాంగ్రెస్ నాయకుల మీద గత ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసు కారణంగా ఈరోజు కోర్టులో కేసుకి హాజరు కావడం జరిగింది నిత్యము ప్రజల వెంటే ఉంటూ ప్రజా అవసరాల కోసం ప్రజల కోసం ఎంతకైనా వెళ్తాం జైలు కూడా వెళ్ళడానికి మేము సిద్ధం కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మిఖార్ సైన వాళ్ళు నిత్యం ప్రజలతోనే ఉంటారు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో వీం నరేందర్ రెడ్డి గారు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కలిసి రాష్ట్రాన్ని చాలా ప్రదంలో నడిపిస్తా ఉన్నారు వైసీపీ అధినేత వైఎస్ జగన్ అక్రమాస్తులకు సంబంధించిన పిక్ కేసు నిందితుడు నిమ్మగడ్డ ప్రసాద్ కు తెలంగాణ హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది సిబిఐ తనపై నమోదు చేసిన కేసును కొట్టివేయాలంటూ ఆయన దాఖలు వేసిన క్వాస్ కొట్టివేసింది జగన్ కంపెనీలో ఎనిమిది వందల యాభై కోట్లు పెట్టుబడి పెట్టడం ద్వారా అప్పటి ప్రభుత్వం నుంచి నిమ్మగడ్డ అనేక రాయితీలు పొందారని సిబిఐ తన చార్జ్షీట్ లో పేర్కొంది క్విట్ ప్రో కోలో ఇదంతా భాగమని ఆరోపించింది ఈ నేపథ్యంలో సిబిఐ తనపై నమోదు చేసిన కేసును కొట్టువేయాలంటూ రెండు వేల ఇరవై ఒకటిలో హైకోర్టులో నిమ్మగడ్డ క్వాస్ పిటిషన్ దాఖలు చేశారు నిన్న విచారించిన న్యాయస్థానం జగన్ కంపెనీలో నిమ్మగడ్డ పెట్టుబడులు క్విట్ భాగమా కాదా దీనిని లంగా భావించాలన్న అంశాల విచారణలో తేలాల్సి ఉందని వ్యాఖ్యానించింది తెలంగాణ వెనుకబడిన తరగతుల సాధికారత సంఘం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల వర్కింగ్ ప్రెసిడెంట్ గా జగిత్యాల జిల్లాకు చెందిన బాదినేని రాజేందర్ నియమితులయ్యారు బీసీల సంక్షేమం కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న రాజేందర్ సేవలను గుర్తించి ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ప్రధాని రామకృష్ణ గౌడ్ ఈ మేరకు బాదినేని రాజేందర్ ను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమిస్తున్నట్లు నియామక పత్రం అందజేశారు బాదినేని రాజేందర్ ప్రస్తుతం జగిత్యాల జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షులుగా ఉండడంతో పాటు ప్రస్తుతం బుగ్గారం గా గతంలో ధర్మపురి ఎంపీపీగా సింగిల్ విండో అధ్యక్షునిగా పనిచేశారు స్థానిక ముప్పై రెండో వార్డులో జోనల్ కమిషనర్ పివి విడి ప్రసాద్ తో కలిసి దక్షిణ నియోజకవర్గం జనసేన నాయకులు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు పర్యటించారు వార్డులో పలు ప్రాంతాల్లో పర్యటించి నేరుగా సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా డాక్టర్ కందుల నాగరాజు మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం దిశగా పనిచేయాలని కోరారు వార్డులో చాలా వరకు పెండింగ్ పనులు అలాగే ఉండిపోయాయని గుర్తు చేశారు పెండింగ్ పనులను కూడా పూర్తి చేయాలని కోరారు అలాగే ప్రధానంగా డ్రైనేజీ సమస్యలను పరిష్కరించాలన్నారు కాల్వల పూడిక తీతలు ఎప్పటికప్పుడు చేపట్టాలని కోరారు అదే విధంగా చెత్తను కూడా ఎప్పటికప్పుడు తొలగించారు విజ్ఞప్తి చేశారు జగిత్యాల అర్బన్ హౌసింగ్ కాలనీ నుకపల్లి డబుల్ బెడ్రూమ్ ఇన్ల మౌలిక సదుపాయాలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముప్పై రెండు కోట్ల మంజూరు చేయగా డబుల్ బెడ్ ఇన్ల పనులను డ్రైనేజీలు ట్రాన్స్ఫార్మర్లు సెప్టింగ్ ట్యాంక్ వివిధ అభివృద్ధి పనులను అధికారులు ప్రజా ప్రతినిధితో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కలిసి పరిశీలించారు ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్ ఈలు రెహమాన్ శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు షార్ట్ బ్రేక్ తీసుకుందాం Dental care. this is dr ramesh mds conservative dentist and endodontist at ramesh dental care we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else services we offer here are routine dental checkups and cleanings fillings crowns and bridges root canal treatments advanced dental implants advanced dental laser surgeries tooth whitening and cosmetic dentistry orthodontic treatments including braces and invisible aligners. hello i'm dr ruma abdallah co-founder of ramesh dental care i'm the chief periodontist and implantologist in rdc here in rdc we provide honest patient education that is with us you, when you are a partner in your own dental treatment plan in rdc we provide same day emergency treatment plan same day emergency dental treatment is always on call 24x7 in rdc ప్రతి ఏటా ఆగస్టు ఇరవై మూడున జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని నిర్వహిస్తామని ప్రధాని మోదీ ప్రకటించారు ఈ నేపథ్యంలో ఈ నెల పదిహేను నుంచి వరకు ప్రత్యేక కార్యక్రమాల నిర్వహణకు ఇస్రో చేస్తోంది ఇందులో భాగంగా అంతరిక్ష గురించి వివరణ విద్యార్థులకు సెమినార్లు పోటీల వచ్చే నెల ఇరవై మూడున ఢిల్లీలో ఈ వేడుకల ముగింపు కార్యక్రమం జరుగుతుంది డిఎస్సి గ్రూప్ టూ పరీక్షల మధ్య వ్యవధి ఉండేలా చూడాలని టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డిని టీజేఎస్ అధినేత ప్రొఫెసర్ కోదండరాం హరగోపాల్ కోరారు అలా అయితేనే అభ్యర్థులకు న్యాయం జరుగుతుందని ఓ ప్రకటనలో తెలిపారు విద్యార్థి నిరుద్యోగ సమస్యలపై తాము క్రియాశీలకంగా ఉన్నామని చెప్పారు మరోవైపు డిఎస్సి వాయిదా వేయాలని అభ్యర్థులు నిరసన తెలిసింది జింబాంబేతో భారత్ నేడు మూడో మ్యాచ్ ఆడనుంది తొలి రెండు మ్యాచ్లను రెండు జట్లు చేరొకటి గెలుచుకున్నాయి టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆడిన యశస్వి సంజు జింబాబే చేరుకున్న నేపథ్యంలో ఈ రోజు తుది మార్పులు లో అన్న ఆసక్తి నెలకొంది గిల్ శర్మ గైక్వాడ్ తో కూడిన టాప్ ఆర్డర్ లో జైస్వాల్ కు చోటు కష్టమే శివం దుబే కు మాత్రం చోటు దక్కే అవకాశం ఉందంటున్నారు క్రీడా విశ్లేషకులు ఇకపై తాను తల్లిని కాలేనని బాలీవుడ్ నడి రాఖీ సావంత్ తెలిపారు కొద్ది రోజుల క్రితం నాకు డాక్టర్లను సంప్రదించా వారు పరీక్షించి గుండెపోటు లక్షణాలు ఉన్నాయని నా గర్భాశయంలో సెంటీమీటర్ల కనతి ఉన్నట్టు తేల్చారు సర్జరీ చేయించుకోకపోతే ప్రాణాలకే ప్రమాదం దీంతో వెంటనే నేను సర్జరీ చేయించుకున్నా తల్లిని కాలేను ఆస్పత్రి ఖర్చులన్నీ సల్మాన్ ఖాన్ చెప్పారు ప్రపంచంలోనే తొలిసారి నిర్వహించిన ఏఐ అందాల పోటీలో మొరాకో ఇన్ఫ్లుయెన్సర్ కెంజాలే విజేతగా నిలిచి కిరీటం దక్కించుకుంది కృత్రిమ మేధస్సు చార్ట్స్ లో టాప్ లో నిలిచిన కెంజా పదిహేను వందల మంది మోడలను కంప్యూటర్ ద్వారా రూపొందించిన మోడళ్లను వెనక్కి నట్టి విజేతగా అవతరించింది వరల్డ్ మిస్ ఏఐగా నిలిచిన కెంజాకు ఇరవై వేల డాలర్ల ప్రైజ్

ముప్పై రెండవ వార్డులో జోనల్ కమిషనర్ పర్యటన సమస్యలను సత్వరమే పరిష్కరించాలని కందుల త్వరలోనే డబుల్ బెడ్రూమ్ ఇన్లకు మౌలిక సదుపాయాల కల్పన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అంతరిక్ష దినోత్సవం నెల రోజుల పాటు ఇస్రో వేడుకలు పరీక్షల మధ్య గ్యాప్ ఉండేలా చూడండి ప్రొఫెసర్ కోదండరాం నేడు భారత్ జింబాంబే మూడో టీ ట్వంటీ ఇక నేను తల్లిని కాలేను నటి రాఖీ సావంత్ ప్రపంచంలోనే తొలిమిసి ఏఐగా మొరాక్ ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్ మరొబుల్టేర్లో మళ్ళీ కలుద్దాం చూస్తున్నాం న్యూస్ వాచ్